హలో ఎవ్రీవన్, ఈరోజు కొంచెం లాంగ్ బ్రేక్ దొరకడం వల్ల బయటకైతే వచ్చేసాను. ఈరోజు ఉన్న సిటీ అయితే జెనోవా. ఇది జెనోవా అనేది ఇటలీలో one of the famous city ఇది. ప్రజెంట్ ఉన్న ఏరియా అయితే పోర్ట్ టెర్మినల్ అంటారు దీన్ని. ఈ టెర్మినల్ నుంచి బయటకైతే వస్తున్నాను సిటీ లోపలికి. ఈ వాటర్ ఫాల్ దగ్గర అయితే నైట్ టైంలో చాలా బాగుంటుంది. లైటింగ్స్తో అయితే ఇక్కడ ఈ పోర్ట్ టెర్మినల్లో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది నైట్ టైమింగ్లో అయితే. జెనోవా అనేది ఇటలీలో అయితే చాలా చిన్న సిటీ ఇది. కానీ ఈ జెనోవా నైట్స్ అనేది చాలా బాగుంటాయి. పోర్ట్ టెర్మినల్ నుంచి ఈ సిటీలోకి వెళ్ళేకైతే 1 కిలోమీటర్ పైన ఉంటుంది. బై వాక్లో అయితే వెళ్తున్నాము సిటీ లోపలికి. ఆ ఫ్లైఓవర్ దాటగానే నెక్స్ట్ సిటీలోకి అయితే ఎంటర్ అయితే అవుతాము. ఇక్కడ స్ట్రీట్లో అయితే సేల్ చేస్తున్నారు కదా, అదైతే మ్యాగ్నెటిక్ బ్యాడ్జెస్ అవి. ఈ బ్యాడ్జెస్ అనేది మనము వాల్స్కైనా కూడా అండ్ ఫ్రిడ్జెస్ డోర్స్కైనా కూడా స్టిక్ చేసుకోవచ్చు. అండ్ చాలా అయితే బాగుంటుంది. ఇది జెనోవా థీమ్తో అయితే ఉంటుంది. పర్ బ్యాడ్జ్ అయితే 2 యూరోస్ అది. బాగుంటుంది. నేనైతే ఒకటి తీసుకున్నాను. కార్నర్లో ఉన్నదైతే జెనోవాలోని మెయిన్ చర్చ్ అది. అండి ఇక్కడ ప్రజెంట్ టైం అయితే ఈవినింగ్ 8:30 అయితే అవుతుంది. ఇంకా స్కైలో డార్క్నెస్ అయితే రాలేదు. యూరోపియన్ కంట్రీస్లో ఫుల్గా డార్క్నెస్ చీకటి అయితే అయ్యేకి నైట్ 9 to 10 అయితే అవుతుంది. ఇంకా రాబోయే వీడియోస్లో అయితే మరెన్నో మంచి కాంటెంట్స్ అయితే వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.